ఇక తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వైశ్య కళ్యాణ మండపం దగ్గర వాలంటీర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాలంటీర్లు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి అని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు అందించడంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషిస్తున్నారని, అటువంటి వాలంటీర్ వ్యవస్థపై ప్రతిపక్షాలు అసత్య ఆరోపణలు చేస్తున్నాయని వాటిని ప్రజలు నమ్మవద్దని తెలిపారు.
ముఖ్యంగా మరి మీ అందరికీ కూడా తెలుసు, భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ఈ వాలంటరీ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఈ రోజున పలు రాష్ట్రాలు వాలంటరీ వ్యవస్థను ప్రవేశపెట్టాలి అని వాళ్ళ తలంచి ఇక్కడ బాగుందని తలంచి మరి ఇక్కడ ఎలా జరుగుతుందా అన్నది స్టడీ చేయడానికి కూడా వివిధ రాష్ట్రాల నుంచి ఇచ్చేశారు. ముఖ్యంగా కరోనా టైంలో కుటుంబ సభ్యులు కూడా వాళ్ళని పట్టించుకోకుండా భయపడిపోయి మరి వాళ్ళని విడిచిపెట్టేస్తే ఆ టైంలో వాళ్ళకి ఆహారం మరి న్యూస్లు చాలా పేపర్లో మీరు చూసే ఉంటారు. ఒక తల్లి కడుపును పుట్టిన ఇద్దరు పిల్లలే ఒక రకంగా ఉండరు. ఒకడు మంచి చదువు చదువుకుంటాడు, ఒకడు కూలి పని చేసుకుంటాడు. మరి పాస్ చేయించడం జరిగింది. అది అలాట్మెంట్ లెటర్ కూడా ఆ పెద్దలకు ఈ మీ అందరి సమక్షంలో కూడా, ఎందుకంటే ఇది మండలానికి సంబంధించింది కాబట్టి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి ఇచ్చేశారు కాబట్టి మీ అందరి సమక్షంలోనే ఇస్తేనే బాగుంటుందన్న ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.